రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వానికి నూకలు చెల్లిపోయాయని ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట కూటమి అభ్యర్థి వంగలపూడి అనిత అన్నారు. జగన్ పాలనలో మహిళలు అనేక విధాలుగా విసిగిపోయారని విమర్శించారు. డబ్బులిస్తే చాలు అదే సంక్షేమం అంటున్న వైకాపా నాయకులందరికీ రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. నియోజకవర్గంలో తనకు విపరీతమైన ప్రజాదరణ లభిస్తోందని అంటున్న వంగలపూడి అనితతో ETV ముఖాముఖి.
అనకాపల్లి పార్లమెంటు స్థానంలో పాయకరావుపేట నియోజకవర్గానికి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఇది రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పట్టున్న మండలాలు కావడంతో ఇప్పుడు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వంగలపూడి అనిత ఆమె ప్రస్తుతం పోటీలో ఉన్నారు. అలాగే గ్రామాల్లో ప్రధానమైన సమస్యల పరిష్కారంలో ఏ రకంగా ఈసారి ప్రణాళిక వేసుకుంటున్నారు, ప్రధాన ప్రచారాస్త్రాలు ఏమిటి అన్న అంశాలన్నీ ఆమె తెలుసుకున్నాం. అంతగారు మీరు చెప్పండి, గతంలో మీరు పోటీ చేశారు, గతంలో మీరు ప్రాతినిధ్యం వహించారు, అప్పటికి ఇప్పటికి సమస్యల్లో ఏం తేడా ఉంది? అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎట్లా మారాయి?
యాక్చువల్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదండి. మేము ఎక్కడైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఎక్కడైతే వరకు చేసామో అక్కడతో పుల్ స్టాప్ అయిపోయినట్టు అనిపించింది తప్పించి ఒక్క దగ్గర కూడా ఒక తట్ట మట్టి వేసిన పాపాను కూడా పోలేదు. నూట ఎనభై కోట్లు పెట్టి వాటర్ ప్రాజెక్ట్ ఉద్దండపురాన్ని కడితే దానికి రంగులు వేసుకున్నారు తప్పించి ఈ రోజు వరకు దానికి ఎటువంటి ప్రోగ్రెస్ వర్క్ జరగలే. జల్లూరు బ్రిడ్జ్ ఉంది, ఆరు కోట్లు పెట్టాను జల్లూరు బ్రిడ్జ్కి, దానికి అప్రోచింగ్ రోడ్లు పెడితే వాడుకలోకి వచ్చేస్తుంది. కానీ పది లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు కనీసం బ్రిడ్జిని కూడా కట్టలేకపోయారు. అలాగే ఏ గ్రామంలో కమ్యూనిటీ హాల్ కానీ, ఏ గ్రామంలో ఏదైనా రోడ్డు కానీ, ఏదైనా డ్రైనేజ్ సిస్టమ్ కానీ మేము ఎంతవరకు ఆపాము అక్కడితో క్లోజ్ అయిపోయింది తప్పించి ఈ రోజు వరకు కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా ఈ రోజు అభివృద్ధిని కంప్లీట్ గా పడుకోబెట్టేసిన పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. కాబట్టి మేము జనాల్లోకి వెళ్తా ఉంటే జనాలు కూడా ఎలా రిసీవ్ చేసుకుంటున్నారంటే, ఇంతకు ముందు మీరు చేశారు, మళ్ళా మీరు చేస్తారు నమ్మకం ఉంది కాబట్టి మేము మీకు ఓటేస్తాం అని స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది.
ప్రధానంగా అంటే తెలుగుదేశం పార్టీ బాగా పట్టున్న ప్రాంతం, ఇక్కడ కూటమి అంటే మూడు పార్టీల సమన్వయం మీరు ఎట్లా సాధిస్తున్నారు? అది ఏ రకంగా మీకు కొత్త పాఠాలని మీకు నేర్పుతోంది?
ప్రజలందరూ కూడా ఒక ధ్యాస మీదైతే ఉన్నారండి. ఒకటే సింగిల్ టార్గెట్, వైఎస్ఆర్సీపీని గద్దెదించాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోని ఎట్టి పరిస్థితుల్లోని ముఖ్యమంత్రి కానివ్వకూడదు. అన్ని గ్రామ స్థాయిలోని కూడా జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు ఒక అన్నదమ్ముల్లాగే ముందుకెళ్తున్నారు.
ప్రజలకి మీ ప్రచారంలో ప్రధానంగా ఏం హామీలు ఇస్తున్నారు?
ప్రచారంలో మేజర్గా అడుగుతుంది వాటర్ అండి, నీళ్ళతో పాటు డ్రైనేజీలు అడుగుతున్నారు, అన్నిటికీ మించి ఇల్లు ఇల్లు స్కీమ్స్ అడుగుతున్నారు. ఈ మూడు ఒక ఎత్తు అయితే పిల్లలు ఉద్యోగాలు లేక అలడబోతున్న తల్లిదండ్రులు బయటకు వచ్చి పిల్లలకు ఉద్యోగాలు వస్తే చాలు అని నేను ఈ నాలుగు ఎజెండాలతో నేను ముందుకెళ్తున్నా. కంపల్సరీగా రేపు పొద్దున మేము నెగ్గిన తర్వాత ఈ మే పదమూడు జరిగిన ఎన్నికల్లో మేము నెగ్గిన తర్వాత అనిత మార్కు ఉంటుంది, ఎన్డీఏ మార్కు ఉంటుంది, తెలుగుదేశం పార్టీ మార్కు ఉంటుంది.
ప్రధానంగా అంటే భూమికి, రైతుకి భూమితో చాలా అనుబంధం ఉంది. ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి రైతులను మభ్యపెడుతోంది. ఆ రైతులకు ఆ పరిస్థితి అర్థం అవుతుంది. దీన్ని మీరు ఎట్లాగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు?
ఎవడు తీసుకున్న గోతులు ఆడే పడతాడంటే ఇదే. ఏదో సాధించేద్దాం ఎలక్షన్ ముందు, ఏదో సింపతి కొట్టేద్దాం అని చెప్పి ఎవడో పనికిమాలినోడు ఇచ్చిన సలహాను పట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేయటం. ఎవడంటే ఊరుకుంటాడు? జర జెరాక్స్లు తీసుకెళ్ళి నీ ఇంట్లో పెడతాను, ఒరిజినల్స్ తీసుకెళ్ళి నా ఇంట్లో పెట్టుకుంటానంటే ఎవడు ఊరుకుంటాడండి? ఏదో సీలింగ్ యాక్ట్ అది ఇది, పాస్బుక్లో నా బొమ్మ ఉంటుంది, నన్ను కూడా నీ కుటుంబంలో, అంటే కుటుంబంలో చేర్చుకోవడానికి, కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి కాదు, భూమి లాక్కునేదానికి. ఇప్పుడు ఇప్పుడే కాదండి జనాలు, మొన్న నేను ఒక విలేజ్ వెళ్తే నాకు తెలిసి ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, కర్ర పట్టుకుని నడుస్తున్నాడు. నేను అడిగాను, పెద్ద ఆయన ఎవరికి ఓటేస్తామని. అమ్మ ఇప్పుడు కూడా మేము సైకిల్కి వేసుకోకపోతే మా గొయ్యి మేము తవ్వకుండా, నాకు లాంటి వాడికి భయం వేస్తుంది, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తున్నాడు ఏంటమ్మా, మా పాస్బుక్ల మీద ఆడిపోటా ఏంటమ్మా అని. నిన్న ఒక గుడ్డివాడికి పోస్టల్ బ్యాలెట్ తీసుకుని వెళ్తే అక్కడ ఆరు ఆర్ఓ దగ్గర వైసీపీ వాళ్ళు గొడవ పెట్టారు, మా మా మనిషి వచ్చేస్తుందని. అతను ఏమన్నాడు తెలుసా? నిజంగా అందరూ బుద్ధి తెచ్చుకోవాలి ఈ మాటకి. ఆయన అన్నాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి నేను ఈ టైంలో తెలుగుదేశం పార్టీకి సైకిల్కే ఓటేయాలి, నేను ఎవరికి చెప్తే వాళ్ళకి వేయండి, లేకపోతే బ్యాలెట్ల నుంచి తీసుకెళ్ళిపోండి అన్నాడు. అంటే కళ్ళు కనిపించకుండా ముసలివాడే రాష్ట్ర భవిష్యత్తు గురించి అంత ఆలోచించుంటే, కళ్ళుండి మన రాష్ట్రంలో రేపు పొద్దున భవిష్యత్తుకి మనం అందరం కూడా అందిపుచ్చుకోవాల్సిన మనం ఇంకెంత ఆలోచించాలి? నిజంగా హ్యాపీ అనిపించింది.
చివరిగా మీరు చెప్పండి, మీ విజయ అవకాశాల గురించి మీరు ఏమంటారు?
సంపూర్ణ విజయావకాశాలతో ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను ముందుకెళ్తున్నాను. నాతో పాటు సీఎం రమేష్ గారు కూడా మంచి మెజార్టీ ఇక్కడ ఇస్తాం. నాకెంత మెజార్టీ వచ్చిందో సీఎం రమేష్ గారు కూడా అంతే మెజార్టీ వస్తుంది. నా కుటుంబం ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఒక ఆడపిల్లగా వాళ్ళందరికీ అందుబాటులో ఉంటాను. వాళ్ళ ఆడపిల్లని గెలిపించుకున్నట్టే గెలిపించుకుంటారు. డెఫినెట్ గా మంచి మెజార్టీతో పాయకరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను మాత్రం గెలుస్తాను.
ఆల్ the best అండి. ఇది వంగలపూడి అనిత గారి మనోగతం. సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV న్యూస్, అనకాపల్లి జిల్లా.